నేత్రాశ చాలా డేంజర్ ఇది కదా. కళ్ళు వెళ్ళిన చోటికల్లా మనసు వెళ్తుంది, మనసు వెళ్ళిన చోటికి మనిషి వెళ్ళకూడదు. మళ్ళీ చెప్తాను, కళ్ళు వెళ్ళిన చోటికి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటికి మనిషి వెళ్ళకూడదు. కళ్ళు పాపానికి గేట్స్, మెయిన్ గేట్స్. పాపం మొట్టమొదటగా మన హృదయంలోకి ఎలాగొస్తుందంటే కంటితో చూసింది కదా, చూసిందల్లా కావాలని కోరుకోవడం, ఇది నాకు కావాల్సిందే ఎలాగైనా సరే. దినాలో యవన బిడ్డల జీవితంలో మనం చూస్తూ ఉన్నాం, నాకు అది కావాల్సిందే, ఇస్తావా సస్తావా కదా. ఈ మధ్య లేటెస్ట్గా తల్లిదండ్రులను బెదిరించడం కూడా చాలా ఎక్కువ అయిపోయింది. అలాంటి యవనస్తులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేత్రాశకు లొంగిపోదు సహోదరి సోదరుడా. ప్రభువుని అంగీకరించినటువంటి మన జీవిత యాత్రలో శరీరానికి లొంగిపోతున్నామా, నేత్రాశకు లొంగిపోతున్నామా? జీవపు డంబం, నోరు తెరిస్తే డంబపు మాటలు కదా. ఇలాంటి బ్రతుకు నువ్వు బ్రతుకుతూ ఉంటే నువ్వు లోకాన్ని నువ్వు జయించలేవు. లోక మర్యాదను అనుసరిస్తున్నటువంటి వాడవే. కనుక నీ నా జీవితంలో లోక మర్యాదను మనము ఎంత మాత్రం కూడా అనుసరించే వారంగా మనము ఉండకూడదు. కనుక మొట్టమొదటిగా లోకంలో ఏముంది చెప్పండి? లోకంలో ఏముందంటే లోకం యొక్క ఆశలు ఉన్నాయి. రెండోదిగా చూద్దాం లోకంలో ఏముందో రండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19 వచ్చించాలని మనం ఇష్టపడతా ఉన్నాం. లోక జ్ఞానము దేవుని దృష్టికి ఎలాగుందంట? వెర్రితనంగా ఉంది. ఉదాహరణకు దేవుని వాక్యంలో అపోస్తులైనటువంటి పౌలు గారి యొక్క జీవితాన్ని మనం తీసుకుంటే పౌలు గురించి అద్భుతమైన మాటలు రాయబడి ఉన్నాయి కదా. ఈ కొరింథీ సంఘం అనేటటువంటిది గ్రీకు దేశంలో ఒక పట్టణం. దేవుని వాక్యంలో గ్రీకు దేశస్థులు అపరిమితమైనటువంటి జ్ఞానం గలవారని చాలా చోట్ల మనం చూడొచ్చు. గ్రీకు పట్టణంలో, గ్రీకు దేశంలో నివసిస్తున్న వాళ్ళు చాలా జ్ఞానవంతులు. కనుక అపోస్తులుడైన పౌలు ఆ యొక్క పట్టణంలో ఉన్నాడు కాబట్టి పౌలు కూడా ఎలాంటి వాడు? జ్ఞానం కలిగినటువంటి వాడు. రెండోదిగా మనం చూస్తే ప్రపంచం మూడవ జ్ఞాని అయినటువంటి గమలీయేలు పాదాల దగ్గర తాను విద్యను అభ్యసిస్తూ వచ్చినాడు. మంచి విద్యను తాను అభ్యసిస్తూ వచ్చినాడు. ధర్మశాస్త్రాన్ని తాను క్షుణ్ణంగా పఠించినటువంటి వాడు. ప్రభువుని ఎరగక మునుపు, ప్రభు ప్రత్యక్షత పొందక మునుపు, ప్రభువును చూడక మునుపు ప్రభు ప్రజలను భయంకరంగా హింసించేటటువంటి వాడు. తన లోక జ్ఞానము, తనకున్నటువంటి పరిజ్ఞానం అంతా ఉపయోగించి లేనిపోనివన్నీ కల్పించి వాళ్ళను భయంకరంగా హింసించేవాడు. ఎప్పుడైతే ప్రభు యొక్క ప్రత్యక్షత తాను కలిగినాడో, ఎప్పుడైతే దేవుని ద్వారా తాను సంధింపబడినాడో, వెంటనే తన హృదయం ప్రభువుకి ఇచ్చినప్పుడు ఎక్కడే కానీ అపోస్తులైనటువంటి పౌలు గారు లోక జ్ఞానము ప్రదర్శించినట్లు దేవుని వాక్యంలో ఎక్కడ కూడా రాయలేదు. మరి.